గుండు సూదులు దేనికైనా ఉపయోగించుకోవచ్చు. రే గుడ్డి కళ్ళ CEO, నువ్వు ఈ వీల్ చైర్లో కూర్చునే కదా ఆఫీస్లో ఉన్న అందరినీ పిచ్చ తిట్టి తిడుతున్నావు. అది మాత్రమే కాకుండా ఆఫీస్లో ఉన్న అందమైన అమ్మాయిలందరినీ నీ లైన్లో పెట్టుకుంటున్నావు. చూడరా రే, ఏంటి ఈ సీట్లో నువ్వు మాత్రమే కూర్చోవాలా? వేరే ఎవరూ కూర్చోకూడదా? నేను కూర్చుంటే రే ఇప్పుడు నేను కూర్చుంటారా? నీ వల్ల ఏం చేతొద్దా? చెయ్యరా రే, చెయ్యరా అని చెప్తున్నాను. ఇప్పుడు ఇది నా సామ్రాజ్యరా. ఇప్పుడు ఎవరిని తిట్టాలి? హలో, ఆ యూస్లెస్ ఫెలో విజయ్ నా క్యాబిన్ రమ్మని చెప్పండి. సార్ గుడ్ మార్నింగ్ సార్, నన్ను రమ్మన్నారంట కదా సార్. నేను రమ్మని చెప్పి ఎంతసేపు అయింది, నువ్వేంటంత లేట్గా వచ్చావు? సార్ చాలా ట్రాఫిక్ జామ్ సార్. లేదు సార్, చాలా పని ఉండింది సార్. Shut up you! ఏంట్రా కథలు చెప్తున్నావా? నీకు మెయిల్ వేసి ఎంతసేపు అయింది? సార్ మెయిలా? అలాంటిది ఏం రాలేదు సార్. నాన్ సెన్స్, అబద్ధాలు చెప్తున్నావా? పని చేయాలంటే ఇష్టం లేదా నీకు? లేదు సార్, లేదు సార్, ఇష్టమే సార్, నేను పని చేయాలి సార్. ఎప్పుడు రా? నేను చచ్చాక చేస్తావా? అవును సార్. అయ్యో లేదు సార్, అవును సార్. ముందెళ్ళి పని చూడు పో. ఓకే సార్, ఇదిగో వెళ్తాను sir. Okay sir, bye sir. Idiot idiot, జీతం తీసుకున్నప్పుడు బాగుంది, పని చేయడానికి కష్టంగా ఉందారా? స్టూపిడ్. ఏం సౌండ్ ఇది? వాడి నోట్లోంచి ఒక శబ్దం, వాడు కూర్చునే సీట్లోంచి కూడా ఒక శబ్దం. కానీ అబ్బా, ఈ సీట్లో కూర్చుంటేనే దెయ్యం పట్టినట్టుంది. ఈ సీటుకి నాకు అసలు సెట్టే అవదనుకుంటా. నేను ఏదైనా లేడీ సీట్లో వెళ్ళి కూర్చుంటా. ఎర్ర మీ నాన్న కొడక CEO, ఈ సీట్లో కూర్చునే కదా మా అందరి సీట్లు చింపేస్తానని చెప్తున్నావు. నీ సీట్ నేను చింపేస్తారా? రేయ్, నువ్వు కూర్చున్న చోట రక్తం రాపీకుండా నేను వదలనా రే. ఇప్పుడు చూడు, 1 2 4. CEO, మీ సీట్ని ఆ భగవంతుడే ఎలా కాపాడాలబ్బా. అయ్యో, తను చూసే భాగ్యం నాకు దొరకదే.
హై, చేపలు. చేప, ఈ సమయంలో ఇక్కడేం చేస్తున్నాను నేను? అక్వేరియం అనే జైల్లో బతుకుతున్న మీరు ఐకమత్యంతోనే కదా బతుకుతున్నారు. ఈ మనుషుల్ని తీసుకోండి, మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి. కలిసి జీవించాలి, ఒంటరిగా ఏమీ చేయలేమని నేర్చుకోవాలి. కానీ ఏం చేసేది, నేను ఇక్కడ ఒంటరిగానే ఉన్నాను. మీరు ఇక్కడ అక్వేరియంలో తిరుగుతున్నారు, నేను ఈ ఆఫీస్ అంతా తిరుగుతున్నాను. అదే మీకు నాకున్న తేడా. Okay, bye, see you next time. అయ్ బొమ్మ, మాట్లాడతావా? లేదు, ఊగుతుందంతే. ఏ బొమ్మ, నిన్ను చూస్తున్నప్పుడు ఆ ఈవిల్ డెడ్ సినిమాలో వచ్చే బొమ్మలాగే కనబడుతున్నావు నువ్వు. కానీ ఏం చేసేది, ఆ సినిమాలో కనపడేది ఒక సాధారణమైన పిచ్చి బొమ్మ, కానీ నువ్వేమో ఫుల్ అప్డేట్లో ఉన్న బొమ్మలా కనబడుతున్నావు. కానీ ఒకటి, నీ ఆట చూసేటప్పుడు అన్న ఏం చెప్పారు తెలుసా నీకు? మూసుకుని పాటలింటూ కూర్చుని ఉండొచ్చా? వేరేదన్నా కొత్తగా బయలుదేరిందా ఏంటి? నోరు పెట్టుకుని కాముగా ఉండవు కదరా నువ్వు. అయ్యో, ఎవర్రా ఇది ఇలాంటి పోస్టులు నిలబడింది? ఇది 100% మోహినియే. అక్క, నేను అప్పుడే చెప్పా కదా రక్తం తివ్వనని. నువ్వు అడిగిన వెంటనే తీసి కదా, ఏమైనా పీసి పెట్టాయా? రక్తం రక్తం. అసలే నాకు రక్తం తక్కువని డాక్టర్లు చెప్పారు. ఇందులో నువ్వు ఒకటి వచ్చి రక్తం ఇవ్వు రక్తం ఇవ్వు అంటే అసలు నేను ఎక్కడికి వెళ్ళా రక్తం కోసం? అక్క అక్క అక్క, మోహిని అక్క, మిమ్మల్ని నా తమ్ముడుగా అనుకుని, నన్ను మీ తమ్ముడుగా అనుకుని క్షమించి వదిలేచ్చు కదక్కా.
<laughs> నేను మోగిని కాదు.
ఏటక్కా?
నేను మోగిని కాదు.
మోహిని కాదా? మరేంటి రాగినియా? ఈ గెటప్లో చూసి నువ్వు ఖచ్చితంగా మోహిని అనుకున్నానక్క. అవునక్క, మామూలుగా ఈ మోహిని అంతా ఈ తెల్ల చీరే కదా కట్టుకుని వస్తుంది. నువ్వేంటక్క పింక్ కలర్ శారీ కట్టుకొచ్చావు? ఒకవేళ సేటు కూతురై ఉంటుందో ఏమో, దెయ్యాలన్నీ అప్డేట్ అయినాయి ఏంటో. అక్క, మా నాన్నకి నేను ఒకే ఒక కొడుకునక్క. మా నాన్న అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు, నిన్ను పెంచడానికి కొడుక నాన్న చాలా కష్టపడ్డాను రాని. నా జీతాన్ని నమ్ముకుని ఇంట్లో 12 మంది ఉన్నారక్క. నువ్వు ఏదైనా చేసి నాకేదైనా అయిందంటే 11 మంది ప్లాట్ఫామ్కి వచ్చేస్తారక్క. అక్క అక్క, నేను ఒకే ఒక ప్రశ్న మాత్రం అడగనా? అలాగే తిరిగి చూడు కూడా సమాధానం చెప్తారా? మీరు నిజంగానే మోహిని అక్క?
లేదు.
లేదా? అలా అయితే నువ్వెవరు?
ఐషు.
ఐషు, నాకైతే నమ్మకం లేదు నీ మీద. నన్ను చూస్తే కామెడీగా ఉందా మీకు? నిజంగానే నువ్వు ఐసువా? అలాగైతే ఒకసారి తిరిగి చూపి.
అయ్యో,
ఐసు,
I love you.
అయ్యో, ఇంద్రలోకం నుంచి దిగొచ్చిన దేవతలాగున్నావే. వశీకరణం చేసి 101 సార్లు మంత్రాలు వచ్చిన దానికి ఆశ తీరిపోయింది. వర్కౌట్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇప్పుడు ఏం చెయ్యాలి? తనొచ్చి నన్ను ఇప్పుడు కౌగిలించుకోవాలి.
అయ్యయ్యో.
అయ్యో అయ్యో, ఇదే సంతోషంతో దీంతో ఒక స్టెప్ వేస్తే ఎలా ఉంటుంది? ఎలా?
ఆహా ఆహా ఓహో.
అయ్యో, నేను ఇంతసేపు చూసిందంతా కలనా? తుత్తేరికి ఎంత ఒక అద్భుతమైన సీను, కలగా వచ్చి వేస్ట్ అయిపోయిందే. అయ్యో, ఏదో ఒకటి చేసి దాన్ని లైన్లో పెట్టాలే. ఇక్కడ మోహిని ఉన్న విషయం తెలిసి దాన్ని ఏం చేయాలి? దెబ్బకింటికి పారిపోద్దే. ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాల్సిందే. డార్లింగ్, ఐసు డార్లింగ్, ఇటు అటు ఎవరూ లేరు, నువ్వు నేను ఇక్కడ అక్కడ, నేను ఒంటరి నువ్వు ఒంటరి, ఇద్దరు కలిస్తే అయ్యో మజానే.
ఎవర్రా నీ డార్లింగ్?
ఇంకెవరు, నువ్వే నా డార్లింగ్. అయ్యో, అక్కడే కదా ఉండింది, ఎక్కడికి వెళ్ళిపోయింది? అక్కడ ఎలా, ఇక్కడ ఎలాగేదంతా? సరే అది పర్లేదు వదిలే. నువ్వెవరు? నువ్వే నా డార్లింగ్.
నేను నీ డార్లింగా?
అయ్యో.
నేనేం చేశానని ఇప్పుడు నన్ను ఇలా ఉతికి ఆరేస్తున్నావు? ఒకవేళ పిచ్చి గిచ్చి పట్టిందా ఏంటి? ఎవరు నీళ్ళతోటి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది?
ఎవర్రా పిచ్చిది?
అదేంటంటే ఒంటేలు వస్తుందని చెప్పాను.
లేదు, నువ్వు పిచ్చిది అని అన్నావు.
లేదు తల్లి, నాకే పిచ్చి. అవును, నేనేం తప్పు చేశానని నన్ను ఇలా ఉతికి ఆరేస్తుంది? తను చూడకముందే మనం మెల్లిగా పారిపోవాలి. అయ్యో, ఎంత స్పీడ్గా వచ్చి ఇక్కడ కూర్చుంది. నేను ఒక బాంబు వేసానంటే ఆ కంపులోనే పారిపోతుంది. మళ్ళీ తెలిస్తే దానికి సపరేట్గా మళ్ళీ ఇంకో కోట పడుతుంది. అక్కడే కూర్చుందా లేకపోతే లేచి వెళ్ళిపోయిందో చూద్దాం. ఏంట్రా ఇంత పక్కన వచ్చి కూర్చుంది? చచ్చావురా నువ్వు. మెల్లగా జారుకుందాం. వెళ్ళిపో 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 వెళ్ళిపో.
రే, నన్ను ఎందుకురా చంపావు?
నేను చంపానా? ఇదేంట్రా కొత్త కథగా ఉంది. అమ్మా తల్లి, నేనే నిన్ను చంపలేదమ్మా, నువ్వే బాగా వచ్చి ఇక్కడ కూర్చున్నావు కదా. దెయ్యంలా కూర్చున్నా చూస్తున్నా, నాకు ఇక్కడ బగ్గు బగ్గునుంది. పొద్దు నుంచి ఏం చేస్తున్నావు తెలుసా నువ్వు?
రే, నన్ను ఎందుకు చంపావు?
నువ్వేంటి చెప్పిందే చెప్తున్నావు, నేను చెప్తున్నాను కదే.